పాటు యాక్సిడెంట్ చేస్తావు, లేదా నీ లారీ కాలిపోతుంది. కాలిపోతే ఆ బ్యాంకుకు ఫైనాన్స్కు ఎవరు డబ్బులు కడతారు? ఇన్సూరెన్స్ సంస్థ కడుతుంది. ఆ లారీ ముందర ఎవరైనా వ్యక్తి అనుకోకుండా చనిపోతే లారీ ఓనర్ కడతాడా, ఇన్సూరెన్స్ కడుతుందా? అట్లనే ప్రతి గిరిజనుడికి, ప్రతి ఎస్సీకి, ఎస్టీకి కోటి రూపాయల రుణాలు ఇవ్వాలి నిరుద్యోగులకు. ఒకవేళ ఆయన లాస్ వచ్చి నష్టాలు వస్తే, ఆ కంపెనీ లాస్ పోతే ఆ ఇన్సూరెన్స్ సంస్థ కోటి రూపాయలు కడుతుంది అని ఆ చట్టంలో క్లియర్గా రాసి ఉంది. కానీ ఇప్పటి వరకు కోటి రూపాయలు ఒక ఈ జిల్లాలో ఇద్దరు ముగ్గురికి మాత్రమే ఇచ్చారు. నా దగ్గర లిస్ట్ ఉంది, ఇద్దరు ముగ్గురికి మాత్రమే ఇచ్చారు కోటి రూపాయల రుణాలు. కానీ ఇప్పటి వరకు ఒక్క ట్రైబల్కు అంటే చట్టాలు ఉన్నాయి, కానూలు ఉంది, కానీ బ్యాంకులు కన్సల్ట్ ఇవ్వట్లేదు. బ్యాంకుకు కూడా ఉంది ఆ చట్టంలో, ఎలాంటి షూరిటీ లేకుండా తనఖా లేకుండా రుణాలు ఇవ్వాలని ఉంది, కానీ బ్యాంకులు ఇవ్వట్లేదు. బ్యాంకులకు చైర్మన్ ఎవరు? జిల్లా కలెక్టర్. మరి జిల్లా కలెక్టర్ మేనేజర్లతోటి సమీక్ష మీటింగ్ పెట్టి.